Hi, hello, welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో ఆఫర్ పెట్టానని చెప్పాను కదా, ఉగాది వరకు అయితే ఆఫర్ ఉంటుంది. అందరు కూడా వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అలానే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకు వెంటనే అయితే నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఏమంటారు, సారీ, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం అయితే 500 రూపీస్ బిల్ చేయాలి. షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. ఓకేనా? మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి. సింధు కలెక్షన్స్లో గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ లాకెట్ అండి. ఇవి బ్లాక్ బీడ్స్కు చాలా బాగుంటాయి. మన ఛానల్లో short black beads, spinner black beads available అయితే ఉన్నాయి కదా, వాటికి చాలా బాగా సెట్ అవుతుందండి, చాలా బాగుంటుంది మీకు. ఇవి వచ్చేసి అన్కట్స్, ఇవి వచ్చేసి సీజర్ స్టోన్తో వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి గోల్డ్ వస్తుందండి, ఇలా వస్తుంది మనకి, చాలా బాగుంటుందండి. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇవి మీకు మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఈచ్ వన్ వచ్చేసి మీకు ఈచ్ వన్ వచ్చేసి 90 రూపీస్ అయితే పడుతుందండి. మంచి ఆఫర్లో ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఈ లాకెట్స్ అయితే బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఓకేనా? యాక్చువల్గా వచ్చేసి ఇది కాస్ట్ వచ్చేసి 110 రూపీస్ అయితే పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది మీకు ఉగాది తర్వాత మీరు బుక్ చేసుకుంటే మాత్రం ఈ కాస్ట్ అయితే ఉండదండి. ముందుగానే వీడియోలో కూడా చెప్పేస్తున్నాను. ఉగాది తర్వాత మీరు బుక్ చేసుకుంటే మాత్రం ఈ ప్రైస్ అయితే ఉండదు. నచ్చిన వాళ్ళంటే బుక్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఎలాంటి గడ్మటీలు చాలా బాగుందండి ఈ లాకెట్ అయితే. ఇవి వచ్చేసి క్రాక్ బీడ్స్లో, ఇవి కూడా స్టోన్ బీడ్స్ ఏనండి. క్రాక్ బీడ్స్లో ఇలా ఉంటాయి, చాలా బాగుంటుందండి క్వాలిటీ కూడా. మీరు ఇలాగా సింపుల్గా కూడా మీరు బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసి కూడా వేసుకోవచ్చు మేడం. ఎవరికైనా సరే మీరు బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసి కూడా పెట్టుకోవచ్చు. ఇవి కూడా కోరల్స్ కలర్లోనే ఉన్నాయన్నమాట, కోరల్స్ కలర్లోనే ఉన్నాయి. నేను ఇంతకుముందు కూడా మీకు చూపించేసానండి. ఇవి 2 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇవి ఇలానే కటింగ్స్ వచ్చేస్తాయండి. ఇలా పాలిష్ పట్టినా కూడా ఇలా వచ్చింది చూడండి. చూడండి, ఇవి క్రాక్ బీడ్స్ అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. నచ్చితే మాత్రం లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. 70 రూపీస్ ఈచ్ లైన్ అండి. లైన్ వచ్చేసి మీకు 70 రూపీస్ పడుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి మేడం. 2 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో నైట్ బ్లూ కలర్ కూడా ఉందండి. ఇందులో కూడా 2 లైన్స్ అవైలబుల్. ఇందులో కూడా వచ్చేస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇందులో ఇది వచ్చి ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇవన్నీ కూడా క్రాక్ బీడ్స్ అనమాట. ఇది వచ్చేసి షైనింగ్ ఉంది చూడండి. లోపల మీరు ఇది పగలగొట్టినా కూడా స్టోన్స్ అనమాట. ఇదే షైనింగ్ అయితే ఉంటుందండి. ఇలా ఉంటుందన్నమాట. మీరు ఈ బీడ్స్కి ఏదైనా లాకెట్ మీరు సింపుల్గా ఏదైనా సరే వేసుకోవచ్చండి. సింపుల్గా ఏదైనా సరే లాకెట్ వేసుకోవచ్చు. నేను చూపించేస్తాను. ఈ లాకెట్ ఉంది కదండి, ఇలాంటి లాకెట్స్ ఏవైనా సరే మీరు ఇలా సింపుల్గా లాకెట్ ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇవి ఇలానే వస్తాయండి. క్రాక్ బీడ్స్ చాలా బాగుంటాయి. ఇది మీరు స్టోన్ బీడ్స్ అనమాట. క్రాక్ బీడ్స్లో స్టోన్ బీడ్స్ మీకు పగలగొట్టినా కూడా లోపల ఈ షైనింగ్ అయితే ఉంటుంది. ఇది పగడం కలర్ అండి. పగడం కలర్లో ఇవి కూడా స్టోన్ బీడ్స్ ఏనండి, కాకపోతే క్రాక్ బీడ్స్ అనమాట. వీటికి షేప్ అనేది ఉండదు అనమాట. ఇవి ఇలానే వస్తాయి. వీటికి ఇలా హోల్స్ చేస్తారు, పాలిష్ పడతారు. మీకు పాలిష్ పట్టినా కూడా ఇలానే ఉంటుంది చూడండి. లోపల ఇలానే ఉంటుంది. షైనింగ్ కూడా ఇలానే వస్తుంది చూడండి. స్టోన్ పైన ఇలా వస్తుంది. ఇలానే ఉంటాయన్నమాట. మీకు ఏదైనా సరే మీరు ఇవి సింగిల్ లైన్ తీసుకొని కూడా మీరు బ్యాక్ సైడ్ లాంగ్ హుక్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి మేడం. 70 రూపీస్ లైన్ అండి. 70 రూపీస్ లైన్, క్రాక్ బీడ్స్ అండి. ఇది వచ్చేసి గోల్డ్ బాల్స్ అండి. 3 mm size gold balls. మీకు ఈ గోల్డ్ బాల్ మీద మనకు గోల్డ్లో మనకి గోల్డ్ బాల్స్ మీద కటింగ్స్ ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా ఇలా వస్తుందండి. మైక్రో గోల్డ్ పాలిష్ ఇలా వస్తుంది. నేను ఇందాక క్రాక్ బీడ్స్ చూపించాను కదా, వాటి మిడిల్లో కూడా మీరు ఇవి యూస్ చేసుకోవచ్చు అండి. 3 mm size micro gold polish అండి. చూడండి ఇలా ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ప్లెయిన్ కాకుండా 3 mm సైజు పైన ఇలా డిజైన్ అయితే వచ్చిందనమాట. 70 రూపీస్ అండి. 70 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. ఇది కూడా 60 రూపీస్ అండి. 60 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. నాకు ఏదైనా సరే మీరు కాస్ట్తోనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఎందుకంటే మీకు క్లియర్ ఉంటుంది, నాకు క్లియర్ ఉంటుంది. ఎందుకంటే పిక్స్ పెడితే కాస్ట్ అనేది ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. మీరు ఏదైనా సరే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి ప్లేన్ అండి. Plain 2 mm size micro gold polish plain balls అండి. ప్లేన్ వస్తుందన్నమాట. ప్లేన్ వస్తుంది. ఇవి ఎవరికైనా కావాలి అనుకున్నా కూడా బుక్ చేసుకోండి మేడం. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా మీరు నేను ఇందాక క్రాక్ బీట్ చూపించాను కదా, వాటి మిడిల్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా బంచ్ వస్తుందండి. ఇలా బంచ్ వస్తుందన్నమాట. ఓకేనా?
మంచి వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. గోల్డ్ బాల్స్ ఇవి ప్లెయిన్, నేను దీనికన్నా ముందు చూపించినవి కటింగ్ వస్తుందన్నమాట. ఇవి 3 mm size hydro beads అండి. ఇప్పుడు జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాను. ఇది ఇలా ఉంది కదా, ఇవి వచ్చేసి ఈ గోల్డ్ పాలిష్లో ఉంటుంది. ఇవి ఇన్విజిబుల్ లాకెట్ లాగా యూస్ చేస్తారండి. ఇక్కడ హోల్ ఉంటుంది చూడండి, ఇక్కడ హోల్ ఉంటుంది, గోల్డ్ పాలిష్లో వస్తుందండి. మ్యాట్ కాదు, గోల్డ్లో వస్తుందన్నమాట. ప్యూర్ టోటల్గా వైట్ అయితే అవైలబుల్ లేదు, గ్రీన్ అండ్ పింక్ అయితే అవైలబుల్ ఉంది. నేను మీకు జస్ట్ శాంపుల్కి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. లేదు అనుకోండి, మీరు ఇన్విజిబుల్ గేర్ వైర్ ఉంటుంది కదండి, మీరు గేర్ వైర్కి కూడా మీరు మేకింగ్ చేసుకొని లాక్ బీడ్స్తో లాక్ చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఇవైతే ఒకసారి చూడండి, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి మేడం. మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. 32 రూపీస్ అండి. 32 రూపీస్ సింగిల్ పీస్ అండి. ఇది కూడా ఇవాళ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి, 31 రూపీసే. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి మేడం. పింక్ అండ్ గ్రీన్ కూడా అవైలబుల్, పింక్ అండ్ గ్రీన్ available ఉందండి. మీకు ఏ కలర్ కావాలి అన్నా కూడా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. పైన ఇలా అయితే హోల్ వస్తుందన్నమాట. ఓకేనా, చాలా బాగుంటుంది. టోటల్గా మనకు సిల్వర్లో వచ్చినట్టు ముందు సైడ్ అనేది ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ గోల్డ్ పాలిష్లో వస్తుందండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి మేడం. ఇలా మనం మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే ఇంకా ఎక్కువ కూడా మనం మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఎక్కువ కూడా మీరు మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు. ఇవి స్పిన్నర్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు, మీరు ప్లెయిన్ బీడ్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు, మీరు గేర్ వైర్కి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఓకేనా, చూడండి సింపుల్గా మీరు ఇలా 3 mm సైజుకి ఇలా వేసుకుంటేనే మంచి లుక్ అయితే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసి. SINDHU COLLECTION video చూస్తున్న వాళ్ళు లైక్స్ అయితే ఇంకా ఇవ్వట్లేదండి. మీరు లైక్స్ ఇచ్చి SINDHU COLLECTION support చేస్తే మీకు ఉగాది రోజు గివ్ అవే అయితే ఉంటుందండి. ఉగాది రోజు అయితే గివ్ అవే తీయడం జరుగుతుంది. మీరు ఏ వీడియోకైతే లైక్స్ కామెంట్స్ ఎక్కువ వస్తాయో ఆ వీడియోకి నేను గివ్ అవే కూడా తీస్తానండి ఉగాది రోజు. ఫాస్ట్గా అయితే మీరు కామెంట్స్ పెట్టేసేయండి, లైక్స్ చేయండి, లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టేసేయండి. కామెంట్ నెంబరు మీ కామెంట్ కూడా పెట్టేసేయండి. ఉగాది రోజు ఆఫర్ ఉగాది రోజు గివ్ అవే అయితే ఉంటుందండి. మంచి గివ్ అవే అయితే ఇస్తానండి. ఇవి వచ్చేసి 3 mm సైజు షుగర్ బీడ్స్ అండి. 3 mm సైజు షుగర్ బీడ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది అయితే మీ అందరికీ తెలుసండి. ఇవి వచ్చేసి 30 రూపీస్ లైన్ అయితే పడుతుంది. ఇవి షుగర్ బీడ్స్ 3 mm సైజ్ అండి. 3 mm సైజు నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. వీటికి కూడా మీరు ఏదైనా లాకెట్ యూస్ చేసుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా మేకింగ్ చేసుకోవచ్చు అండి.
వీటికి కూడా నేను సింపుల్గా ఇందాక నేను చూపించినట్టు చిన్న లాకెట్స్ అయితే చూపిస్తాను, ఇన్విజిబుల్ లాకెట్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మెహందీ పాలిషింగ్లో ఉంటుందండి, మెహందీ పాలిషింగ్లో ఉంటుంది. ఇలా స్టోన్స్ అయితే వస్తాయన్నమాట. ఇది కూడా మీరు గేర్ వైర్కి ఇన్విజిబుల్ లాకెట్స్ లాగా సైడ్కి యూజ్ చేసుకోవచ్చు. మిడిల్లో మీరు ఏదైనా బిగ్ సైజ్ లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి బీడ్స్ మీరు వీటికి కూడా మేకింగ్ చేసుకోవచ్చు అండి. షుగర్ బీడ్స్కి మీరు ఇలా కూడా మేకింగ్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే చూపిస్తాను. ఇవి చిన్న చిన్న లాకెట్స్, ఇవి చిన్న చిన్న ఇన్విజిబుల్ లాకెట్స్ చాలా బాగుంటాయండి. షార్ట్ వేసుకుంటున్నారు కదా ఇప్పుడు, చాలా బాగుంటాయండి. మెహందీ పాలిషింగ్లో వస్తుందండి, గోల్డ్ కాదు, మెహందీ పాలిషింగ్. ఇలా మీరు 3 అయినా సరే వేసుకోవచ్చు, ఇలా వీటికైనా సరే వేసుకోవచ్చు చూడండి ఇలా. ఓకేనా, కనిపిస్తుంది కదండి, ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి మెహందీ పాలిషింగ్లో వస్తుంది, మ్యాట్ అండి, ఇలా వస్తుంది. 3 స్టోన్స్ వస్తాయి, 4 స్టోన్స్ వస్తాయండి. ఇలా ఉంటుంది డిజైన్ అయితే. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి మేడం. ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. 22 రూపీస్ సింగిల్ పీస్ అండి, 22 రూపీస్ సింగిల్ పీస్. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసి.